ఏంటి గురుగారు ఈ mohini vidhyalu అన్నారు కదా, ఏంటి అవన్నీ mohini vidhyalu?
చూడండి, ఈ mohini విద్య గురించి చెప్పాలంటే మళ్ళీ మనం పురాణాల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది.
ఓకే. ఓకే.
మనము మీకు బ్రహ్మవైవస్వత పురాణం కానీ, లింగ పురాణము, విష్ణు పురాణం, ఇట్లా దానిలో మనకి ఈ mohini విద్య గురించి ఉంటుంది అన్నమాట.
ఓకే.
mohini అంటే మీకు తెలుసు, మనకు అమృతము ఇది చేసేటప్పుడు శ్రీ మహావిష్ణువు mohini అవతారం ఎత్తుతాడు.
అవును. అవును.
తర్వాత రాహుకేతువుల వధ, ఇదంతా తెలుసు. అంటే అంతటి ఆకర్షణ అనేది ఆ mohini విద్యలో ఉంటుంది. ఆ mohini విద్య చేయడం ద్వారా ధనము ఎట్లాంటి కడు పేదవానికైనా కానీ ధనం అనేది అక్కడ కొంచెం ఆకర్షింపబడుతుంది. మీరు అను మీరు అనుకోవచ్చు, మరి గ్రహ దోషాలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి ఎఫెక్ట్ పడదా, మరి ఈ గ్రహాలు పని చేస్తుంటే, ఇందాకే చెప్పాను ఇది ఫోర్స్ఫుల్ యాక్షన్ అని చెప్పాను. అంటే ఇంక బలంగా
ఎంత దరిద్రుడు, ఆగర్భ దరిద్రుడు అవనియండి.
వాడిని ఇంకా చేసి ఇది చేయడం అనమాట ఈ విద్య ద్వారా కావాలి కావాలని. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఆదిశంకరాచార్యుల గారి మీరు ఆ కథనం వింటేగిన ఒక కడు బీదరాలకి ఉసిరికాయ తీసుకొని ఆయన కనకధార స్తోత్రం చేసి ఉసిరికాయలే ఇది చేస్తాడు. యాక్చువల్లీ ఫస్ట్ ఏం జరుగుతుంది, అమ్మవారికి అడుగుతాడు ఆదిశంకరాచార్యులు ధనం ఇవ్వమంటే ఫస్ట్ ఆమె నో అంటుంది. కర్మ ఉంది వాళ్ళది, నేను ఇవ్వనంటుంది. ఆదిశంకరాచార్యులు లేదు కావాలి కావాలి అని చెప్తే అప్పుడు కనకధార స్తోత్రం చేస్తే అమ్మవారు కరుణించి అంటే కర్మను కూడా తొలగించి ఇస్తుంది. మరి ఆ లెక్కన ఆ రోజు ఉన్న ఆమె జాతకాల ప్రకారం కర్మ ప్రకారం ఆమెకి ఇవ్వకూడదు కదా. అంటే కొన్నిసార్లు కర్మను తీసేస్తే తీసేస్తుంటారు దేవతలు. అది యొక్క చేసే వాళ్ళ యొక్క ఎనర్జీ మీద ఆధారపడి ఉంటుంది. సో అట్లాంటివి ఈ ఈ mohini విద్య కూడా అలాంటిది అనమాట. అంటే forceful action.
తద్వారా కుబేరుడు ఇట్లా రావాలి.
It is equal to it is equal to దశమహావిద్యలే forceful action.
Okay.
ఇది ఎందుకు ఈ విద్యలు అంటే అందరూ ఈ దశమహావిద్యలు అంత కాస్ట్లీగా ఇది చేసుకోవాలి కాబట్టి ఈ mohini విద్యలు ఇందాకే చెప్పాను, mohini విద్య యా ఈ విద్యలన్నిటి మనము ప్రయోగించడం ద్వారా
అవును చెప్పారు పాటికలు కానీ. సో ఇక వీటికి ఎక్కడికి వెళ్ళక్కర్లే, ఏ గుడికి ఏ బడికి, ఎక్కడ అంటే పెద్ద పెద్ద రాష్ట్రాల్లోకి వెళ్ళడం అట్లా.
అట్లే మో ఈ mohini విద్యకే మీ అంత ఏం తిరగనవసరం లేదు. మీరు వాళ్ళు జ్యోతిష్యంలో ఇప్పుడు నాలాంటి astrologer ని కలిస్తే మీకు mohini విద్య ఇంతకు సెట్ అవుతుంది.
ఓకే. ఓకే. అచ్చచ్చా,
సెట్ కాకపోయినా కూడా మ్యాక్సిమం తను ఎఫర్ట్ కొద్దీ సెట్ చేసే అవకాశాలు ఉంటాయి.
సెట్ చేస్తారు. ఓ
astrologer ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. నన్ననే కాదు, మీరు ఈ mohini విద్య తెలిసిన వాళ్ళని ఎవరినన్నా కానీ.
రైట్ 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 రైట్. అలాగే గురుగారు, మామూలుగా డబ్బు ఉంటే కుబేరుడు రా వాడికేంట్రా అంటారు కదా, సరే డబ్బుకి కుబేరుడికి ఏంటి సంబంధం అసలు?
ఏం లేదండి, ఇప్పుడు ఈయన కుబేరుడు ఎట్లంటే గుణనిధి అనే ఆయనగా ఒక జన్మ ఎత్తింటాడు అనమాట.
ఓకే.
తను చాలా వంకర టింకర పనులన్నీ చేసింటాడు. ఒకానొక టైంలో ఇప్పుడు మామూలుగా మనం కార్తీక పురాణం కథలు వింటుంటాం కదా, ఎలక దీపాన్ని ఇట్లా అనిందని యమదూతలు వచ్చి ఇట్లా.
అవును. అవును.
సో ఇట్లాంటి కథే గుణనిధిది కూడా. అట్ లాస్ట్ ఆయన ఏం చేస్తాడు, ఇట్లాంటి కర్మ ఒకటి చేసేసి పరమేశ్వరుని దగ్గరికి వెళ్తాడు.
ఆ!
తర్వాత కూడా మళ్ళీ రాజజన్మ లభిస్తుంది. తర్వాత ఆయన ఇలాంటి జన్మలెత్తి పరమేశ్వరుని యొక్క ఇది పొందుతాడు. దీన్ని మెచ్చిన అంటే నేను టూకీగా చెప్తున్నాను.
రైట్.
లాస్ట్కి పరమేశ్వరుడు అంటే ఎంతటి నీచుడికి పరమేశ్వరుడు కుబేర స్థాయి ఇస్తాడు.
అబ్బా!
అదే ఆ కుబేర స్థాయి శ్రీలంక అని మనం అంటున్నాం కదా, ఆ శ్రీలంక కుబేరుందే.
అవును. ఆ!
అంటే అంతటి నీచుడికి కూడా పరమేశ్వరుడు కరుణించి ఆ శ్రీలంక అనే ఇప్పుడున్న మన శ్రీలంకని ఇస్తాడనమాట.
ఓకే.
సో అట్లాంటి కుబేరుడు అంతటి ఎఫెక్ట్ అనేది ఉంటుంది ఆ పరమేశ్వరుని దయ ఉంటే.
ఆ! ఓకే.
సో అందుకే ఆయన కుబేరుడు కుబేరుడు అంటారు అనమాట. అంటే అంతటి ఐశ్వర్యం, అంతులేని ఐశ్వర్యం.
ఆ!
తర్వాత రావణాసురుడు ఎంట్రీతో రావణాసురుడు ఈ కుబేరుడిని తరిమేస్తాడు.
ఓకే.
అప్పుడు ఈయనపై మళ్ళీ పరమేశ్వరుడు ఆ రావణాసురుడిని భక్తుణ్ణి, ఆ రావణాసురుడు భక్తుడు కదండి. సో ఆ రావణాసురుని ఏమి ఇది చేయలేక ఇక్కడ ఏం అంటే ఇది చేయలేకంటే ఆయన భక్తుడు కాబట్టి ఆయన్ని కరుణించి ఈయనకు సపరేట్గా అలకాపురిని నిర్మిస్తాడు, అలకాపురిని ఇస్తాడు.
ఆ!
అప్పటి నుంచి కుబేరుడు అలకాపురిలో సెటిల్ అవుతాడు. ఇది టూకీగా చెప్తున్నాను, టైం వేస్ట్ కాకుండా.
అవును. అంటే కుబేరుడికి డబ్బుకి ఏంటి అని అంటే?
అదేనండి, ఎందుకంటే పరమేశ్వరుడు ఆయన భక్తికి మెచ్చి, ఇప్పుడు ఇందాక నేను ఎట్లా చెప్పాను స్వర్ణాకర్ష కాలభైరవ అని, అట్లా ఈయనకు లాడ్ చేశాడనమాట ధనానికి.
ఆ! ఆ! అచ్చచ్చ! ధనాధిపతిని చేశాడు.
అంటే యాక్చువల్లీ గుణనిధి ఆయన పేరు.
ఆ!
ఆయన ట్రాన్స్ టర్న్ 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 అయి కుబేరునిగా మారిపోతాడు. అంటే అంతటి భక్తితో మెప్పిస్తాడు పరమేశ్వరుని.
రైట్. మరి ఆ కుబేరుడిని మన ఇంట్లోనే ఉంచుకోవాలి.
టూకీగా చెప్పాను.
ఆ డబ్బు చంచల స్వభావం అంటారు కదా! దాన్ని మన ఇంట్లోనే ఉంచుకోవాలంటే ఏం చేయాలి?
మీకు దీనిలో చూడండి, ఇక్కడ కూడా నేను చెప్పాల్సిన కాశీ క్షేత్రం గురించే చెప్పాల్సి ఉంటుంది.
కాశీ.
ఇక్కడ సపరేట్గా అంటే అఘోరుల దగ్గర ఈ లింగార్చన అనేది ఉంటుంది, స్ఫటికలింగం.
అవును.
ఈ స్ఫటిక లింగాలకి ఇందులో కుబేర పాలికలు ఇట్లాంటివి ఉపయోగిస్తే, చెప్తున్నాను కదండి, కొన్ని నెలలు నెలలు చేస్తూ ఉంటారు వాళ్ళు.
అవును. హ్మ్. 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 హ్మ్.
రకరకాల విద్యలు వాళ్ళ దగ్గర ఉంటాయి.
అదేలెండి.
సో అప్పుడు మనం అట్లాంటి వాటిని మనం ఇది చేసుకోవడం ద్వారా మంచి ధనాకర్షణ అనేది జరుగుతుంటుంది ఈ కుబేర పాలికల ద్వారా.
ఓకే. పాలికల ద్వారా. ఓకే.
ఈ కుబేరుడు అంటే అందుకే ధనం అంటే ఎందుకంటే అది పరమేశ్వరుడు ఇచ్చిన ఇది.
అచ్చచ్చ! ఇది ఎన్నికల సీజన్ ఇది. సో ఎలక్షన్ సీజను, ఎమ్మెల్యేలు అవంతా మీ ఇంటికి క్యూ కట్టుంటారు నాకు తెలిసి ఈ పాటికి. సో వాళ్ళకి కానీ అట్లాగే సినిమా వాళ్ళకి ఈ mohini అనేది పనికొస్తుందా?
ఎమ్మెల్యేలు అందరూ ఏం క్యూ కట్టలేదు కానీ కొంతమంది అయితే మాకు టచ్లోనే ఉన్నారు ఈ విద్యల గురించి అని చెప్పేసి.
అవును. ఆ!
ఇక తర్వాత సినిమా వాళ్ళ విషయానికి వస్తే ఈ మధ్య కొంచెం సినిమా వాళ్ళు కూడా కొన్ని విద్యల కోసం నన్ను కన్సల్ట్ అవ్వడం జరిగింది.
యెస్. యెస్. అవును.
చూడండి, సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కానీ ఒకటే చెప్తున్నాను, ఎప్పుడైనా కానీ జాతకంలో డైరెక్టర్ కావాలనుకునే వాళ్ళకి కొన్ని రకాల గ్రహాలు ఉంటాయి, యాక్టర్ కావాలనుకునే కొన్ని రకాల గ్రహాలు ఉంటాయి, ప్రొడ్యూసర్లో రాణించాలా ఇట్లా వాళ్ళ కొన్ని ఉంటాయి, డిస్ట్రిబ్యూషన్ అంటుంటారు వాటికి ఒక రకమైన గ్రహం.
ఓకే. ఆ! అవును. అవును.
అంటే నాలుగు రకాల గ్రహాలు బాగా శాసిస్తుంటాయి జాతకంలో ఎవరికి సినిమా ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి.
అచ్చా! అచ్చా!
సో వాళ్ళ జాతకాన్ని పరిశీలన చేసి ఇప్పుడు చూడండి, కొంతమంది హీరోలు మొన్నటి వరకు బాగా మూమెంట్ ఉండి ఉంటారు, సడన్గా డౌన్ఫాల్ అయ్యి ఉంటారు, వాళ్ళకు కొన్ని రకాల ఉంటాయి.
అవును. ఓకే.
సో ఎవరి జాతకరీత్యా వాళ్ళకి ఏమేమో పరిశీలన చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఎస్పెషల్లీ ఈ హీరోలకి వీళ్ళకి కావాల్సినది ఆకర్షణ, అంతే కదండి.
అవును.
అది ఉంటేనే జనాలు రాగలుగుతారు.
అవును.
అట్లాంటి వాళ్ళకి ఈ mohini విద్య చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
హుహుహు.
ఈ mohini విద్య చేయడం ద్వారా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అని ఉంటుందన్నమాట. మనము దశమహావిద్యలో ఏ విధంగా అయితే చిన్న మస్తిక ఉంటుందో ఇక్కడ mohini విద్య అనేది చాలా అత్యంత కీలకమైనది.
Okay. Right.
చేయడం ద్వారా ఆ ఫోర్స్ఫుల్ యాక్షన్, ఆ ఆకర్షణని ఫోర్స్గా మనం చొప్పిస్తాం, ఇంజెక్ట్ చేస్తాం.
ఓకే. ఓకే. రైట్. గురుగారు, ఈ మధ్య కాలంలో డ్రగ్స్ ఇష్యూలో ఇరుక్కున్న ఒక హీరోకు సంబంధించిన వాళ్ళు మిమ్మల్ని సంప్రదించారు కదా! సో ఏంటి వాళ్ళ జాతక పరిస్థితి?
చూసానండి ఆ కేసులు. రాహు పరిస్థితి బాగలేదన్నమాట. ఎందుకంటే ఎప్పుడైతే ఈ రాహు అనే గ్రహము ఈ డ్రగ్స్ ఇట్లా ఈ డ్రగ్స్ కేసుల్లో ఇరుక్కుంటుంటారు కదా, వీళ్ళందరికీ రాహుగ్రహం బాగా పీడనం చేస్తూ ఉంటుంది.
ఓకే. అవునవును. ఓకే.
సమ్టైమ్స్ శని వక్రంగా ఉన్నా కూడా ఇట్లాంటి బుద్ధులు వస్తూ ఉంటాయి.
ఆహా!
అంటే ఆ మాదక ద్రవ్యాలు, ఈ ఇల్లీగల్ వ్యవహారాలు ఇవన్నీ చేస్తే రాహువు వక్రశని ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ కీ రోల్ ప్లే చేస్తూ ఉంటారు.
అచ్చచ్చా!
ఆ హీరోకి ఆదర్శం ఉంది. మాకు ఫోన్ చేసినప్పుడు మేము అదే మాట్లాడు, నేను అదే చెప్పాను, ఇట్లా ఉందండి అని చెప్పాను.
ఓకే. ఓకే. ఆ!
కానీ ఆయన కారాగార వాసం అయితే కూడా ఆయన జాతకంలో ఉంది, కానీ బయటపడతాడు, బయటపడతాడు, భయం ఏం లేదు, బయటపడతాడు.
అవునా? బయటపడతారా? ఓకే. ఓకే. ఓకే.